న చోరహార్యం న చ రాజహార్యం న భ్రాతృభాజ్యం న చ భారకారి. వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. Meaning: Knowledge is the greatest wealth. It cannot be stolen, divided or diminished. Instead, it grows with sharing and use. అర్థము: విద్య ఏ దొంగ చేతనూ అపహరింపబడలేదు లేదా ప్రభుత్వపరము కాజాలదు. అది విభజనకు గురికాని తరగని సంపద. అది మోయలేని, భద్రపరచవలసిన భారమేమీ కాదు. మనతో సులభంగా తీసుకుని వెళ్ళగలిగే సొత్తు. విద్యని ఇతరులకు పంచుతున్న కొలది పెరిగే ఆస్తి. అన్ని ధనములలోకెల్ల విద్యాధనము ప్రధానమైనది.